బంగారం ధరలు పెరుగుతున్నప్పుడు సామాన్యులు కానీ చాలామంది కానీ వాళ్ళు నగలు తయారు చేయించుకోవడానికి ప్రత్యామ్నాయ మార్గాలు ఎదుర్కొంటూ ఉంటారు, వాళ్ళు ఎంచుకుంటూ ఉంటారు. ముఖ్యంగా వాళ్ళందరూ కూడా చెప్పేది ఒకటే, ఇప్పుడు మనం ఇరవై రెండు క్యారెట్లు కొంటున్నాం కాబట్టి ఇరవై నాలుగు క్యారెట్లు బంగారాన్ని కొంటే ఏ విధంగా ఉంటుంది, దాన్ని తయారు చేసుకుంటే ఏ విధంగా ఉంటుంది, దానికి సంబంధించిన మిగతావి అంటే మజూరీ కావచ్చు, లేకపోతే జిఎస్టీ కావచ్చు, ఇలాంటి చాలా అంశాలు ఉంటాయి. ఈ అంశాల విషయంలో నగల దుకాణాలు దాదాపుగా కార్పొరేట్ సంస్థలు కావచ్చు, లేకపోతే చిన్న దుకాణాలు కావచ్చు, వీళ్ళందరూ ఏ మార్గాన్ని అనుసరిస్తారు, దాని ప్రకారం చూస్తే వాళ్ళు ఏం చేస్తారు, అసలు దానికి సంబంధించిన వివరాలు ఎలా ఉంటాయి. అసలు ఒక బంగారం అంటే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం మనం మార్కెట్లో తీసుకొని ఒక బిస్కెట్ తీసుకుంటే దాన్ని ఆర్నమెంట్గా మార్చాలనుకుంటే ఏం చేస్తాం అనే విషయం మనతో మాట్లాడడానికి మనతో పాటు ఇక్కడ కుమార్ గారు ఉన్నారు, సుభాష్ కుమార్ గారు, ఆయనతో మాట్లాడదాం. సుభాష్ గారు చెప్పండి, ఇప్పుడు మనం వైశ్యరాజ్ జ్యువెలర్స్లో కావచ్చు, లేకపోతే మిగతా జ్యువెలర్స్లో కావచ్చు, ఒక ట్వంటీ ఫోర్ క్యారెట్స్, అందరూ ట్వంటీ టూ క్యారెట్స్ మ్యాక్సిమం మనం బయటికి ఆర్నమెంట్స్ ఇస్తాం. సో వాటిని మనం తయారు చేసుకోవడానికి ఏ విధంగా ప్రాసెస్ ఉంటుంది? ఒక ముప్పై గ్రాముల బంగారం మనం ఇచ్చాం అనుకోండి బిస్కెట్ని, దాన్ని మనం ఏ విధంగా మార్చుకోవచ్చు?
సార్ ట్వంటీ ఫోర్ క్యారెట్ మీరు ముప్పై గ్రాముల బంగారం మన దగ్గర తీసుకోవాలనుకుంటే ట్వంటీ ఫోర్ క్యారెట్ మీరు బంగారం ఇచ్చారంటే ట్వంటీ ఫోర్ క్యారెట్కి ట్వంటీ టూ క్యారెట్కి ఎయిట్ పర్సెంట్ డిఫరెన్స్ ఉంటుందండి. సో ఆ ఎయిట్ పర్సెంట్ కన్నా తక్కువలో కూడా మన దగ్గర కేవలం సిక్స్ పర్సెంట్కే ఏ బంగారు ఆభరణాలైనా మన దగ్గర తీసుకోవచ్చు. కేవలం సిక్స్ పర్సెంట్కి మన దగ్గర చైన్ కానీ, వడ్డానం కానీ, నెక్లెస్ కానీ, హారం కానీ, ఏ వస్తువు అయినా కూడా సిక్స్ పర్సెంట్ దగ్గర నుంచి మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. అది అన్నది ఆ పర్సంటేజ్ అన్నది సిక్స్ పర్సెంట్ నుండి స్టార్ట్ అవుతుంది. దాని యొక్క డిజైన్ బట్టి ఆ సిక్స్ పర్సెంట్, ఆ సెవెన్ పర్సెంట్, ఎయిట్ పర్సెంట్ అన్నది ఆ డిజైన్ బట్టి చిన్న వేరియేషన్ ఉంటుంది. అంటే వర్క్మెన్షిప్ బట్టి వేరియేషన్ ఉంటుంది. సో సిక్స్ పర్సెంట్ నుండి కూడా ఉంటుంది. సో ట్వంటీ టూ క్యారెట్కి ట్వంటీ ఫోర్ క్యారెట్కి ఎయిట్ పర్సెంట్ వేరియేషన్ ఉన్నప్పటికీ సిక్స్ పర్సెంట్ అంటే అంటే ముప్పై గ్రాములు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఇస్తే ముప్పై గ్రాముల కంటే ఎక్కువ ఇరవై రెండు క్యారెట్ల బంగారం తీసుకోవచ్చు.
అంటే ఇప్పుడు ఒక బిస్కెట్ మనం ఇచ్చామనుకోండి, దాని ఖర్చు ఎంత వస్తుంది?
ఒక బిస్కెట్
ఒక బిస్కెట్ మనం గ్రామ్ ఇచ్చామనుకోండి, వన్ గ్రామ్కి దాని ఖర్చు ఎంత అవుతుంది?
ఒక బిస్కెట్ గ్రామ్ ఒక గ్రాము బిస్కెట్ బంగారం ఇచ్చారంటే ఒక గ్రాము కంటే ఎక్కువగానే మీరు ఇరవై రెండు క్యారెట్ల జ్యువెలరీ తీసుకోవచ్చు.
అంటే ఇప్పుడు మనం గోల్డ్ స్మిత్కి ఇవ్వకుండా డైరెక్ట్గా ఒక కార్పొరేట్ సంస్థలకు వచ్చామనుకోండి, వాళ్ళు ఎంత కేటాయిస్తారు మనకి బంగారం?
సార్ ఇప్పుడు గోల్డ్ స్మిత్కి ఇచ్చారు అంటే ఖచ్చితంగా మనకి నమ్మకమైన వాళ్ళు, తెలిసిన వాళ్ళు అయితే ఇచ్చుకోవచ్చు. కానీ ఒక కార్పొరేట్ సంస్థలో ఎలా అంటే గోల్డ్ స్మిత్ దగ్గర తయారైన వస్తువు అనేక రకాలైన టెస్టింగ్లు చేసుకొని హాల్మార్క్ టెస్టింగ్ కూడా జరిగి హెచ్యుఐడి హాల్మార్క్తో వస్తుంది. సో అది ఏంటంటే ఖచ్చితంగా ట్వంటీ టూ క్యారెట్ ఉంటుంది అని బిఐఎస్ హాల్మార్క్ సర్టిఫై చేసి హెచ్యుఐడి స్టాంప్ వేసి మనకి ఇస్తారు. సో అదే ఒక గోల్డ్ స్మిత్ దగ్గర మనకి ఎంత తెలిసినప్పటికీ కూడా ఆయనకి ఆ లైసెన్స్ ఉండదు కాబట్టి ఆ హాల్మార్క్ వేయడం అన్నది ఉండదు. అది కేవలం నమ్మకంతో మాత్రం మనం తీసుకోవాలి. అదే ఒక కార్పొరేట్ షోరూంలో తీసుకున్నా, ఒక రిటైల్ షోరూంలో తీసుకున్నా మీకు Government of India B I S hallmark certified jewellery వస్తుంది.
Difference between goldsmith and corporate sector ఎలా ఉంటుందంటారు?
గోల్డ్ స్మిత్ తీసుకొచ్చి ఇప్పుడు మేము తీసుకునేదైనా కూడా గోల్డ్ స్మిత్ దగ్గర తయారు చేయించుకొని దాన్ని మేము మళ్ళీ మల్టీ లెవెల్లో చెకింగ్ చేయించి దాన్ని హాల్మార్క్ సర్టిఫై చేయించి మీకు ఇస్తామండి. ఇప్పుడు మేమైనా చేయించేది గోల్డ్ స్మిత్ దగ్గర చేయిస్తాం.
అంటే ఇప్పుడు ఒక ముప్పై గ్రాముల బిస్కెట్ మీకు ఇచ్చామనుకోండి, ఒక నెక్లెస్ తయారు చేయించుకోవాలనుకుంటున్నాం, దాని ఆర్నమెంట్. సో దాని డిజైన్, దాని వేరియేషన్ కాస్ట్స్ ఏమైనా ఉంటాయా? దానికి ఏమైనా జిఎస్టీ అంటే కలిపి ఎంత అవుతుంది?
సార్ ఆల్రెడీ మీరు హాల్మార్క్ బంగారం ముప్పై గ్రాములకు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఇచ్చారంటే దాంట్లో మీరు మేము ఈరోజు ధర ప్రకారం ఇరవై రెండు ఇరవై నాలుగు క్యారెట్ల ధర ఎంత ఉందో దాన్ని వేస్టేజ్ బట్ దాన్ని వాల్యూ వేసి ఇరవై రెండు క్యారెట్ల బంగారం మీరు ఏదైతే సెలెక్ట్ చేస్తారో దాన్ని ప్రతిదీ కూడా సిక్స్ పర్సెంట్ నుండి ఉంటుంది. ఇంకా కొంచెం మీరు ఏదైనా కొంచెం విక్టోరియా కలెక్షను, కొంచెం యాంటిక్ డిజైను, కొంచెం నకాషి వర్క్షిప్ వర్క్మెన్షిప్ ఉండే డిజైన్ అయితే ఒక వన్ పర్సెంట్ టూ పర్సెంట్ వేరియేషన్లో ఉంటుంది అంతే.
అంటే ఇప్పుడు వేస్టేజ్ ఎలా ఉంటుంది, మేకింగ్ చార్జెస్ ఎలా ఉంటాయి, జిఎస్టీ ఎలా ఉంటుంది అంటారు?
జిఎస్టీ అనేది త్రీ పర్సెంట్ ఫిక్స్ అండి. ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి మనం పే చేయాల్సిందే త్రీ పర్సెంట్ జిఎస్టీ. జిఎస్టీలో ఎటువంటి మార్పులు షాప్ టు షాప్ కానీ ఎక్కడ వేరియేషన్ అనేది ఉండదు జిఎస్టీ వరకు. వేస్టేజ్ అన్నది నేను చెప్పినట్టుగా బేసిక్ అయితే సిక్స్ పర్సెంట్ నుండి స్టార్ట్ అవుతుంది. సిక్స్ నుంచి టెన్ ఉంటుంది, ట్వెల్వ్ ఉంటుంది. మనం సెలెక్ట్ చేసుకున్న ప్యాటర్న్ దాని యొక్క వర్క్మెన్షిప్ బట్టి మాత్రమే ఆ డిఫరెన్స్ అనేది ఉంటుంది. సో కానీ మోస్ట్ ఆఫ్ the designs ఇప్పుడు ప్రజెంట్ మా దగ్గర అక్షయ తృతీయ ఆఫర్ రన్ అవుతుంది. సో ఏ డిజైన్ అయినా కూడా సిక్స్ పర్సెంట్లోనే మేము ఇస్తున్నామండి.
అంటే ఇప్పుడు ఒక వడ్డానం చేయించుకోవాలనుకోండి, ఒక ఉంగరం చేయించుకోవాలనుకుంటున్నాం అనుకోండి, ఒక three three pairs two pairs ఉంగరం చేయించుకోవాలనుకుంటున్నాం అనుకోండి, దాన్ని నేను ట్వెల్వ్ గ్రామ్స్ బంగారం మాత్రమే, తులం బంగారం వేస్తే ట్వంటీ ఫోర్ క్యారెట్స్ ఎంత వేరియేషన్ మనకు వచ్చే అవకాశం?
సో తులం బంగారం మీరు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఇచ్చి ఒక ఉంగరం చేయించుకోవాలంటే ఆల్మోస్ట్ మీకు తులం ఇరవై నాలుగు క్యారెట్లు అది ఇరవై రెండు క్యారెట్ల ఉంగరం వచ్చేస్తుందండి ఆల్మోస్ట్. అంటే ఉంగరం ఎక్స్ట్రా ఛార్జెస్ అంటే ఓన్లీ ఆ ఫినిషింగ్ బట్టి మనం చెప్పగలుగుతాం, కానీ మ్యాక్సిమం ఎక్స్ట్రా ఛార్జెస్ ఇరవై నాలుగు క్యారెట్లకి ఇరవై రెండు క్యారెట్లు మీరు చెప్తున్న తులం బంగారం అంటే తులం ఉంగరం కూడా సిక్స్ పర్సెంట్ అంటే మీకు తులం కంటే ఎక్కువే నేను ఉంగరం ఇస్తాను ఇరవై రెండు క్యారెట్లు.
ఎక్స్ట్రా చార్జెస్ ఏమైనా పడతాయి? అంటే ఇప్పుడు దాంట్లో వేస్టేజ్ ఎట్లా ఏమన్నా క్యాలిక్యులేట్ చేస్తారా?
నేను చెప్పింది అన్నీ వేస్టేజ్ అన్నీ కలుపుకుని నేను చెప్తున్నాను. సో ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం మీరు ఇచ్చారంటే వేస్టేజ్ ఒక సిక్స్ పర్సెంట్ వేసుకొని జిఎస్టీ ఒక త్రీ పర్సెంట్ వేసుకున్నా కూడా మీకు six plus three nine percent nine percent. మీరు ఇంకా కొంచెం మంచి డిజైన్ వెళ్తే ఒక లెవెన్ పర్సెంట్లో మీకు మొత్తంకి ఇరవై రెండు క్యారెట్ల ఉంగరం వచ్చేస్తుంది.
ఓకే సార్, లాస్ట్ క్వశ్చన్ అండి. ఇప్పుడు ఒక బంగారాన్ని మనం బిస్కెట్ తీసుకుంటే దానివల్ల లాభం ఉంటుందా, లేదా డైరెక్ట్గా ఆర్నమెంట్స్ తీసుకుంటే లాభం ఉంటుందా? దేనికి వేరియేషన్ ఎలా ఉంటుందంట దానికి?
సార్ మీరు బిస్కెట్ తీసుకున్నా కూడా ఆ బిస్కెట్ని మీరు బంగారు వస్తువుగా మార్చుకోవాలంటే ఖచ్చితంగా ఏ తయారీ చేసే వ్యక్తి దగ్గరకో లేకపోతే షోరూమ్కి వచ్చే మార్చుకోవాలి. అదే డైరెక్ట్గా మీరు బంగారం వస్తువు తీసుకోవడం మంచిదనేది మేము చెప్తాం ఇప్పుడు కూడా. సో ఆర్నమెంట్ మీరు తీసుకున్నారంటే మీకు నచ్చిన డిజైన్ సెలెక్ట్ చేసుకోవచ్చు, మీకు నచ్చిన జ్యువెలరీ చూసుకోవచ్చు, దాని డ్యూరబిలిటీ చెక్ చేసుకోవచ్చు, దాని ప్యూరిటీ చెక్ చేసుకోవచ్చు. మన దగ్గర ప్యూరిటీ మిషన్ ఉంటుంది. అలాగే బిఐఎస్ హాల్మార్క్ సర్టిఫైడ్ స్టాంపింగ్ ఉంటుంది. సో హెచ్యుఐడి అనేది సిక్స్ డిజిట్ హెచ్యుఐడి కోడ్ ఉంటుంది. ఇదన్నీ చెక్ చేసుకొని మీరు పూర్తిగా నగ రూపంలో మీరు తీసుకోవచ్చు.
అంటే ఇప్పుడు మన రీసేల్ వాల్యూ ఎట్లా ఉంటుంది దానికి, దీనికి దానికి కంపారిజన్ చేసుకుంటే?
రీసేల్ అనేది ఎప్పుడైనా కూడా నైన్ వన్ సిక్స్ హాల్మార్క్ బంగారం అంటే ఈ రోజు లైవ్ రేట్ ఏదైతే ఉందో ఆ రేట్ హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎప్పుడు మార్చుకున్నా వచ్చేస్తుంది. సో మీరు మార్చుకునే రోజు అది once hallmark certified gold అయితే మీరు మార్చుకునే రోజు మన లైవ్ రేట్ ఏదైతే ఉందో ఆ రేట్ ప్రకారం మీరు ఎక్స్చేంజ్ చేస్తారు. దాంట్లో ఒక్క రూపాయి కూడా మేము కట్ చేయడానికి లేదండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు ఏ షోరూంలోనైనా ఏ కంపెనీలోనైనా ఎక్కడైనా కూడా hundred percent waiting to rate వస్తుంది.
అండ్ మీరు చెప్తున్నట్టు ఇప్పుడు ఒక వ్యక్తి బంగారం కొనడానికి ఒక లక్ష ఇరవై వేలు పెట్టి ఒక బంగారం కొనడానికి వచ్చాడు, ఒక తులం బంగారం కొనడానికి వచ్చాడు. ఆయన ఒక ఇరవై నాలుగు క్యారెట్ల బ్యారెట్ బంగారం బిస్కెట్ చిన్నది పట్టుకొచ్చాడు. పట్టుకొస్తే ఇది బెటర్ అంటారా, దాన్ని బెటర్ అంటారా? అంటే కంపారిజన్ ఏది ఉంటారు దానికి?
ఏదండి నాకు అర్థం కాలేదు.
ఇప్పుడు ట్వంటీ ఫోర్ క్యారెట్స్ సంబంధించి ఇలా పట్టుకొచ్చిన తర్వాత వాళ్ళు జిఎస్టీకి సంబంధించి ఆర్నమెంట్ వెంటనే తీసుకుంటే ఆ డిజైన్ నచ్చితే దానికి ఎలా ఉంటుంది, ఛార్జెస్ ఎలా ఉంటాయి?
సో అదే ఇందాక నేను మీకు చెప్పినట్టుగా వాళ్ళు ఇరవై నాలుగు క్యారెట్లు ప్యూర్ బంగారం తీసుకొచ్చారు. ఆ ఇరవై నాలుగు క్యారెట్లు ప్యూర్ బంగారాన్ని వాళ్ళు తీసుకొచ్చిన దానికి గాను ఈ రోజు లైవ్ రేట్ ఏదైతే ఉందో ఆ రేట్ ప్రకారం ఒక వాల్యూ ఇస్తాం. అలాగే వాళ్ళు ఇక్కడ అంతే గ్రాముల్లో బంగారం ఇరవై రెండు క్యారెట్లు సెలెక్ట్ చేసుకుంటే దానికి కేవలం తరుగు మాత్రం సిక్స్ పర్సెంట్ పడుతుంది, ప్లస్ త్రీ పర్సెంట్ జిఎస్టీ పడుతుంది. ఇప్పుడు మన అక్షయ తృతీయ ఆఫర్లో మనం అది అలా ఇస్తున్నాం. Only six percent plus three percent G S T మాత్రం పడుతుంది.
జనరల్ టైమ్స్ ఎలా ఉంటాయి మామూలు టైంలో అక్షయ తృతీయ కాకుండా?
నార్మల్ టైంలో మీకు స్టార్టింగ్ సేమ్ అదే సిక్స్ పర్సెంట్ నుండి స్టార్ట్ అవుతుందండి. సిక్స్ నుంచి ఒక హయ్యెస్ట్ మా దగ్గర అయితే ఒక twelve to fourteen percent highest ఉంటుంది. సో మ్యాక్సిమం వడ్డానం, హారం, నెక్లెస్ ఇవన్నీ కూడా సింగిల్ డిజిట్లోనే వస్తుందండి.
ఇది సుభాష్ గారు చెప్తోంది. గోల్డ్ స్మిత్ అంటే నమ్మకమైన ఎవరైనా బంగారు సంబంధించిన తయారీదారుడు ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకుంటే వాళ్ళు హాల్ మార్క్ సంబంధించి ఇస్తారా లేదా అనేది పక్కన పెడితే నమ్మకంగా బంగారం ఇచ్చే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. అయినప్పటికీ కార్పొరేట్ సంస్థలు అంటే ఎవరైనా బంగారం పెద్ద పెద్ద వైశ్రాజ్ కావచ్చు, లేకపోతే మిగతా దుకాణాల్లో కావచ్చు, వాళ్ళ దగ్గర తీసుకొస్తే కనుక వాళ్ళు ఖచ్చితంగా ఆర్నమెంట్స్కి సంబంధించి హాల్ మార్క్తో జిఎస్టీకి సంబంధించిన కానీ మిగతా వేరియేషన్స్ ఏం లేకుండా అన్నీ కూడా క్లియర్గా ఇస్తామని చెప్తున్నారు. ఏదేమైనా బంగారం విషయంలో మాత్రం ఆచితూచి అడుగులు వేస్తే మాత్రమే దానికి సంబంధించిన బంగారం వాల్యూని తగినట్టు పొందగలమని చెప్తున్నారు.